అందమైన కలల కుటీరం, అమృతాల కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతిక్షణం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఏదో సరదాగా సాంగ్ అయితే పాడానండి, భయపడకండి సాంగ్ విని. ఏదో కొంచెం ఇంట్రెస్ట్ అనమాట పాడటం, అందుకే పాడాను. అంటే మనకు ప్రాక్టీస్ ఏమి ఉండదు కదండి, ఏదో నోటికి వచ్చింది అలా పాడుతూ ఉంటాం కదా, తప్పుగా అయితే అనుకోకండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఈరోజు vlog అయితే ఇంకా టిఫిన్ నుంచి అయితే స్టార్ట్ చేసేసానండి. ఇడ్లీ అయితే చేశానన్నమాట ఈరోజు వచ్చేసి. ఇంక ఇడ్లీలోకి పల్లి చట్నీ అయితే చేశాను. ఇదిగో పాపకైతే ఇక్కడ జడ అయితే వేసేస్తున్నానండి. స్కూల్కి లేట్ అవుతుంది కదా, టైం అయిపోతుంది, కొంచెం లేట్ అయిందనమాట ఈరోజు లేచేసరికి, అందుకని vlog కూడా నేను లేట్గానే షూట్ చేశాను. ఇక్కడ పాపకి జడేసి ఇంక రెడీ చేయాలన్నమాట. రెడీ అయిపోయింది, జడేసి తినిపిస్తే సరిపోతుంది. ఇడ్లీ కూడా రెడీగా ఉన్నాయి, జడేసేసి తినిపిద్దామని అయితే ఇంక జడేస్తున్నానండి. మా పాపతోటి నాకు పెద్దగా ఇబ్బంది ఉండదు, కానీ మా బుడ్డోడితోటేనండి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు అనమాట. ప్రతిరోజు ఏదో ఒకటి గోలగోల చేస్తూనే ఉంటాడు, నాకు టెన్షన్ పెడుతూ ఉంటాడండి. టెన్షన్ ఎందుకు అని మీకు అనిపించవచ్చు, కానీ మా బుడ్డోడు చేసే పనులు అలా ఉంటాయండి. బెడ్ పైకి ఎక్కుతాడు, స్టూల్ వేసుకుంటాడు, ఆ స్టూల్ మీద నించొని మళ్ళీ కిందికి దూకుతాడండి. కాళ్ళు చేతులు ఇరిగితే ఏమన్నా ఉంటుంది అసలు. నేను అట్లా చూసి ఇట్లా వచ్చేసరికి ఏవో ఒక పనులు చేస్తూ ఉంటాడనమాట. మళ్ళీ చాకు తీసుకొని ఏవో ఒకటి కట్ చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా సిజర్ తీసుకొని ఇంకా బట్టలు అవన్నీ కట్ చేస్తూ ఉంటాడనమాట. ఇట్లాంటివి చాలానే చేస్తూ ఉంటాడండి. ఆ ఫ్రిడ్జ్ డోర్ తీస్తాడు, ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నీ కింద పడేస్తూ ఉంటాడు. ఏమన్నా అందామన్నా కానీ నేను గదవటం ఆలస్యం, మమ్మీ ఇంకెప్పుడు తీయను మమ్మీ, ఇంకెప్పుడు చేయను మమ్మీ అని గోల గోల చేస్తాడనమాట. ఇంకా కొట్టాల్సిన పని కూడా లేదండి, నేను జస్ట్ గదిమితే చాలు ఎంతో భయపడ్డట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. వీటితోటి ఎలానో ఏంటో. ఇగో ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయాడండి. ఫస్ట్ నాకు స్నానం చేయించు అంటాడు. ఏదన్నా వంట పని చేస్తూ అన్వి నువ్వు చేయమ్మ, తర్వాత ధనుష్ చేపిస్తానన్నానంటే, లేదు మమ్మీ ఫస్ట్ నాకే చేయాల్సిందే, నేను చేసిన దాకా అక్కయ్య చేయటానికి లేదంటూ ఉంటాడు. మా బుడ్డోడు ఇలా చేయటం వల్ల నాకు పనులు అనేవి కొంచెం లేట్ అవుతూ ఉంటాయండి. ఇలా చేస్తూ ఉంటాడనమాట. ప్రతి పనికి అడ్డం అడ్డం వస్తూ ఉంటాడు. ఇక స్కూల్కి వెళ్తాడంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళిన తర్వాత గ్రౌండ్లో అంతా పరిగెడుతూ ఉంటాడండి. అక్కడెక్కడ కింద పడతాడోనని భయపడుతూ ఉంటాను.
దెబ్బలు తగిలించుకొని ఒక పక్క బ్లడ్ వస్తున్నా కానీ ఇంకా అది పట్టించుకోకుండా ఆడుతూనే ఉంటాడనమాట గ్రౌండ్లో కూడా. ఈవినింగ్ ఇంటికి తీసుకొచ్చేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఆడించుకుంటానండి అక్కడ గ్రౌండ్లో. ఇక అలాంటప్పుడు ఏమన్నా తగిలినా కానీ విననే వినడు. కాకపోతే ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక ఏడుస్తూ ఉంటాడు, నాకు ఇక్కడ నొప్పి వస్తుంది, పడ్డాను కదా, అక్కడ నొప్పి వస్తుంది, కొబ్బరి నూనె పొయ్యి పౌడర్ పెట్టు అని ఒకటే గోల గోల చేస్తూ ఉంటాడు అనమాట. ఆ స్కూల్ దగ్గర గ్రౌండ్లో ఆడుకున్నంతసేపు ఎలాంటి నొప్పి ఉండదండి. ఇంటికి వచ్చేస్తే చాలు, ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నొప్పి మమ్మీ నొప్పి మమ్మీ అని గోల గోల చేస్తూ ఉంటాడు. అందువల్ల వీటితోటైతే చాలా జాగ్రత్తగా ఉండాలండి. వాడి వల్ల వాడికే ప్రమాదం అనమాట, మనం కనుక పట్టించుకోకపోతే అలా ఉంటాడు. పిల్లలకి కొంచెం భయం తెలిసిందాకా జాగ్రత్తగా ఉండాలండి. మా బుడ్డోడికి ఇప్పుడన్నా భయం తెలుస్తుంది అంటే ఇప్పుడు కూడా తెలియట్లేదు. అమ్మో నేను అక్కడ నుంచి పడితే నాకు దెబ్బ తగులుతుంది కదా అన్న భయం అనేది రావట్లేదు అనమాట. చాలా తక్కువ ఉంది భయము. ఈరోజు అయితే ఏడుస్తూ ఉన్నాడండి. ఫస్ట్ అన్వి స్నానం చేయించాను అనమాట. ఇంక అందుకని అక్కయ్య ఫస్ట్ చేసింది, నేను చేస్తానని చెప్పాను కదా ఎందుకు చేయించావని ఒకటే గోల గోల అనమాట. చూడండి ఎట్లా ఏడుస్తున్నాడు. అన్నీ నాకే ఫస్ట్, టిఫిన్ నాకే ఫస్ట్ పెట్టాలి, స్నాక్స్ వాటర్ బాటిల్స్ అన్నీ నాకే ఫస్ట్ పెట్టాలని గోల గోల చేస్తూ ఉంటాడనమాట. ఇక్కడైతే ఇంక ఏడుస్తూ ఉన్నాడు. నాకైతే వీడు ఏడుస్తుంటే పాపం అనిపిస్తుంది, మళ్ళీ నవ్వు వస్తుంది, కోపం వస్తుంది, అన్నీ కలిసి వస్తాయి అనమాట. అదేంటో. ఇదిగో ఇంకా రెడీ చేసి ఇక్కడైతే సాక్స్లు వేస్తున్నానండి. సాక్స్లు వేసేటప్పుడు నాకు ఈ సాక్స్ వద్దు, ఇది చూడు ఎలా వేసావో, ఇది నీట్గా ఇట్లా కాదు వేసేది అట్లా అని నాకే చెప్తూ ఉంటాడండి. నేను ఎలా వేయాలి ఏంటనేది కూడా. ఇలా కాదు మమ్మీ, ఇలా పెట్టి ఇలా వెయ్యి, ఇది చూడు అసలు ఏడు దాకా ఉంది, ఇది వద్దు, ఇది మంచిగా లేదు, ఇంకొక సాక్స్ వెయ్యి అని అన్ని సమాధానాలు చెప్తూ ఉంటాడు. ఇక ఎట్లయితే వీడికైతే సాక్స్లు వేసాను. ఇంకా పౌడర్ పూస్తానంటే లేదు నేను పూసుకుంటాను, నువ్వేం పూయొద్దని అయితే అంటూ ఉన్నాడు అనమాట. సర్లే అయితే ఫస్ట్ బెల్ట్ పెడతాను, తర్వాత పౌడర్ పూసుకుందులని ఇంకా ఇక్కడ వచ్చేసి నేను బెల్ట్ పెడుతున్నాను. ఇంకా మార్నింగ్ నిద్రలేకగానే ఈరోజు మళ్ళీ టీవీలో బొమ్మలు చూస్తానని గోల గోల చేశాడండి. అందువల్ల కూడా కొంచెం కోప్పడ్డాను అనమాట. అందుకని ఇంకా బాగా ఏడుస్తూ ఉన్నాడు. నేను కోప్పడేదాన్ని కాదండి, ఇద్దరు రిమోట్ తీసుకొని నేను చూస్తాను నేను చూస్తాను నాకు ఇష్టమైంది చూస్తానని ఇంకా గోల గోల చేస్తున్నారు. టైం అవుతుంది, మీరు ఇద్దరు ఇట్లా టీవీ ఎందుకు పెట్టుకున్నారని ఇద్దరి మీద కోప్పడ్డాను. ఇంకా మా బుడ్డోడైతే ఏడుస్తున్నాడు అనమాట. నాకు ఇష్టమైంది చూస్తాను, నేను కదా టీవీ పెట్టుకుంది, అక్క ఎందుకు చూడాలని అయితే అంటున్నాడు. ఇక ఇప్పుడు ఇద్దరు చూడొద్దు టీవీ, స్కూల్కి లేట్ అయిద్దని ఇంకా బ్రష్ చేయించి స్నానాలు చేయించి రెడీ అయితే చేశానండి. ఇదిగో ఇంక ఇక్కడైతే జుట్టు దువ్వేస్తున్నాను. ఇంకా దువ్వేసిన తర్వాత ఇద్దరికి ఇడ్లీ అయితే వేసుకొచ్చి నేనే తినిపించేసానండి. ఇంకా వీళ్ళు ఇలా అంటే లేట్ చేస్తారని ఇద్దరికి తినిపించేసి ఇంకా స్కూల్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను. ఈవీఎస్ టీచరు పాస్ ఫోటో అడిగిందంట ధనుష్ది. నాకు పాస్ ఫోటో కావాలని గోల గోల చేస్తున్నాడు. ఇప్పుడు ఎట్లా వస్తుంది నాని, నేను చెప్తానులే టీచర్కి, నువ్వేం భయపడకని అయితే చెప్పేశాను. ఇక వాళ్ళు ఏదన్నా అడిగారంటే గోల గోల చేస్తాడండి. ఇప్పటికిప్పుడు ఎట్లా వస్తుంది చెప్పండి, తీయించుకొని రావాలి కదా, నేను తీయించుకొస్తాను అంత గోల చేయకంటే సర్లే అని ఇంకా కొంచెం సేపటికి సైలెంట్గా ఉన్నాడు. సరే టీచర్కి చెప్పానైతే అన్నారు. ఇక అందుకని నేను స్కూల్లో దింపేసి వచ్చేటప్పుడు 2 రోజుల్లో తీసుకొచ్చి ఇస్తాను, ఇప్పుడు ఫోటో అయితే లేదని చెప్పాను. సర్లే పర్లేదు కొంచెం త్వరగా ఇవ్వండి అని అయితే చెప్పింది. ఇంకా నేను చెప్పేసి వచ్చేసానండి ఇంటికి. ఇంటికి వచ్చేసిన తర్వాత మిషన్లో బట్టలు వేద్దామని ఇక్కడ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను. ఈ ఫస్ట్ మిషన్లో బట్టలు వేసానంటే ఇంకా మనకి మిగతా పనులు అనేవి చేసుకోవచ్చు కదా అన్నట్టుగా బట్టలు వేసేసి తర్వాత గిన్నెలు తోముదామని ఇంకా షింక్ దగ్గరికి అయితే వచ్చేసానండి. నిజానికి ఇంకా వచ్చేసిన తర్వాత తిన్నాను అనమాట. తినేసి తర్వాత మిషన్లో బట్టలు వేసాను. ఇవిగో ఇప్పుడైతే షింక్లో ఇంకా గిన్నెలన్నీ వేసాను కదా, వీటినన్నిటిని అయితే తోముతున్నానండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, నా వీడియోలు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తిండి విషయంలో అయితే నేను అస్సలు లేటే చేయను అనమాట. టైం టు టైం తింటూనే ఉంటాను. ఇంకెప్పుడన్నా హెల్త్ బాగాలేనప్పుడు కొంచెం తినాలనిపించేది కదా, ఇంకా అలాంటప్పుడు తప్పించి మిగతా టైంలో రెగ్యులర్గా టైం టు టైమే తింటూ ఉంటానండి నేను. నిజానికి చాలామంది టైం టు టైం అయితే అస్సలు తినరు. మార్నింగ్ టిఫిన్ వచ్చి 11ంటికి, మధ్యాహ్నం లంచ్ వచ్చేసి 2ంటికో 3ంటికో ఇలా తింటూ ఉంటారు. ఇక నా వల్ల అయితే అస్సలు అవ్వదండి, నేనైతే టైం టు టైమే తింటుంటాను. ఇంకా చెప్తారు అంత పొద్దున్నే నాకు తినాలనిపించదు, పని ఉంటుంది కదా అని అయితే అంటూ ఉంటారనమాట. ఎవరేమనుకున్నా నాకైతే పర్లేదండి, నేను ఎంత పని ఉన్నా మాత్రం తిన్న తర్వాతే చేసుకుంటాను. ఇంట్లో పని ఎప్పుడు ఉండేదే కదండి, పని ఉంది కదా అని ఆ పని చేసుకుంటూ ఉంటే 11, 12 వరకు తినడానికి టైమే ఉండదు నిజానికి. ఇక అందుకే తిన్న తర్వాత మిగతా పనులు చేసుకుంటాను. టిఫిన్ చేశాను అనుకో, ఇంకా టిఫిన్ అంట్లన్నీ ఒకటేసారి తోమేయొచ్చు. మళ్ళీ నేను తిన్నవి ఇవి తోమేసాను అనుకో, నేను తిన్నవి మళ్ళీ అలానే ఉంటాయి. ఎన్నిసార్లు తోముతాను చెప్పండి. అందుకే నేను కూడా తినేసి మచ్చటంగా తోముతూ ఉంటాను అనమాట. ఓకే అండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నిన్న నైటు ఇడ్లీ పిండి వేసానండి. ఇంకా ఇడ్లీ పిండి అయితే గ్రైండర్లో అలానే ఉంచేస్తానని చెప్పాను కదా, అది వచ్చేసి ఇంక ఈరోజు మార్నింగ్ ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకొని ఇప్పుడు చేయడానికి కొంతవరకు తీసుకొని మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. అదైతే ఇప్పుడు తోముతున్నాను. గ్రైండర్ క్లీన్ చేయాలంటే ఒక్కొక్కసారి కష్టంగా అనిపిస్తూ ఉంటుంది కదా, ఎందుకంటే ఇది వెయిట్ ఎక్కువ ఉంటుంది. మనం ఈ వెయిట్ని పట్టుకుని లేపుతూ అటు ఇటు తిప్పుతూ కడుగుతూ ఉండాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఒకసారి అయితే చేయి జారి కింద పడిందండి. అమ్మో, ఒక్కొక్కసారి కింద పడినప్పుడు దాని మీద అక్కడ మన కాళ్ళు ఏళ్ళు కనుక్కున్నాయి అనుకో నరకమే అనమాట. ఒకసారి నాకు చిటికినేలకైతే తగిలింది, అబ్బో మామూలుగా లేదు, చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. అసలు చాలా పెయిన్ వచ్చింది, తట్టుకోలేకపోయాను. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇలాంటివి మనకి అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి కదా. మీకు జరిగితే జరగవో తెలియదు కానీ నాకు మాత్రం ఇంట్లో పనులు చేసేటప్పుడు ఎప్పుడు ఏదో ఒకటి తగలటమో గుచ్చుకోవటం ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయండి. మొన్న ఒకసారి అయితే సిజర్ ఉంటుంది కదా, కింద పడ్డదనమాట చేయి జారి. జస్ట్ మిస్ అండి, కాలు మీద పడేది. అమ్మో కాలు మీద పడితే ఇంకేమన్నా ఉండేదా అని అయితే అనిపించింది అనమాట. ఏంటో ఊరికూరికనే ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి అన్నమాట ఇట్లాంటివి. జాగ్రత్తగా ఉండాలి కిచెన్లో పనులు చేసుకునేటప్పుడు.
ఓకే అండి. ఇంక ఇక్కడైతే గిన్నెలన్నీ తోమేసి స్టాండ్లో వేసాను. స్టాండ్ అయితే లోపల పెట్టేసి ఒకసారి నీట్గా తుడిచేసానండి. ఇంక ఇక్కడ నేను ఇప్పుడు వచ్చేసి రైస్ కడిగి పెట్టేశాను. ఇంక ఈరోజు క్యారెట్ ఫ్రై చేద్దామని ఇక్కడ క్యారెట్ అయితే తురుము పట్టేస్తున్నానండి. అసలు నాకు ఈరోజు వీడియో ఎడిటింగ్ చేయటం ఓకే, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చుక్కలు కనపడుతున్నాయి అండి. చాలా ఇబ్బందిగా ఉంది. పొద్దుగూకులు సౌండ్లు వస్తూనే ఉన్నాయి. మామూలుగా అయితే నేను నైట్ చెప్తానండి, ముందు రోజు నైటే. కానీ ఈరోజు నైట్ నేను వాయిస్ ఓవర్ ఇవ్వటం మర్చిపోయాను అనమాట. నిజానికి ఈరోజు నేను వెబ్ సిరీస్ చూశానండి. Zee5లో పరువు వెబ్ సిరీస్ ఉన్నాయి కదా, పరువు, అది చూశానమాట. అది చూస్తూ అవి ఎపిసోడ్స్ వస్తూ ఉంటాయి కదండి. ఇక నేను టైం చూసుకోలేదనమాట. నాకు ఎందుకు అది కొంచెం ఇంట్రెస్ట్గా అనిపించింది. అలానే చూస్తూ మొత్తం అయిపోయిన దాకా చూశాను. ఇక అయిపోయిన తర్వాత నిద్ర వచ్చేసింది అనమాట, పడుకున్నాను. ఇక మార్నింగ్ త్వరగా లేచి చెప్దాంలే అనుకున్నాను. ఈ మార్నింగ్ లేచేసరికి లేట్ అయిందండి. ఇక నేను లేట్గా పడుకున్నాను కదా, అందువల్ల లేట్ అయిపోయిందనమాట. సో అందువల్ల నాకైతే ఈరోజు వాయిస్ ఓవర్ ఇవ్వటం అయితే అస్సలు కుదరలేదు. ఇప్పుడు చెప్తాం పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అనుకుంటుంటే ఇప్పుడు మాత్రం సౌండ్లు వస్తూ ఉన్నాయండి. చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈరోజు వీడియో వస్తుందో రాదో అనేది అనిపిస్తూ ఉందన్నమాట. కానీ నేనైతే ఎలాగోలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తానండి. నేను ఇప్పుడు వీడియోలు అయితే రెగ్యులర్గా 11:30, 12కి పెడుతున్నాను. ఒక్కొక్కసారి ఆఫ్టర్నూన్ 2కి వస్తాయండి. ఇంతకుముందు నా వీడియోస్ రెగ్యులర్గా నేనైతే ఒక 4 డేస్ నుంచి 11:30, 12కి అయితే పెట్టేస్తున్నాను. సో ఈరోజు 11:30కి వీడియో వస్తుంది, లేదా 12కి. ఈ టైం మిస్ అయిందంటే మళ్ళీ నేను 2కి అయితే పెట్టడానికి ట్రై చేస్తానండి. వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా. ఒకవేళ 2కి మిస్ అయినా కానీ 6కైనా పెట్టాలని అయితే ఫిక్స్ అయ్యానండి. వీడియో అయితే మిస్ చేయాలని అస్సలు అనుకోవట్లేదు. వాచ్ టైం అయితే దగ్గరలో ఉంది కదా, అందుకని వీడియో మిస్ చేయాలనుకోవట్లా. ఏదో ఒక టైంలో పెడదామని అయితే చూస్తున్నానండి. డేలో మొత్తం కొంచెం సౌండ్స్ ఎప్పుడన్నా తగ్గినాయి అంటే ఈలోపు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసి వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజే పెడతానండి, నెక్స్ట్ డే అయితే కాదనమాట. ఇక ఈరోజే వాయిస్ ఓవర్ ఇచ్చి ఈరోజే పెడుతున్నాను. నా వీలైనంత వరకు వీడియోలు ఎక్కువ కూడా చెప్పాను కదా, ముందు రోజు నైటు లేదా మార్నింగ్ తెల్లవారుజామున అయితే పెడుతుంటానండి. నాకు డైలీ ఒక వీడియో షూట్ చేయటం, ఒక వీడియో ఎడిటింగ్ చేసుకోవటం, ఒక వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వటము ఇలా సరిపోతుందండి. మళ్ళీ వీటికి తోడు కొన్ని షార్ట్ వీడియోలు కూడా ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, టైం అంతా అసలు ఉండట్లేదు అనమాట. వీటితోటే సరిపోతూ ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే యూట్యూబ్లో కొన్ని వీడియోలు పెట్టేస్తే మనీ వచ్చేస్తాయి అని అయితే అనుకుంటూ ఉన్నారండి. అది మాత్రం రాంగ్ అనమాట. యూట్యూబ్లో మనం వీడియోలు పెట్టినంత మాత్రాన మనకి మనీ అయితే రాదు. చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు, నేను చెప్పలేకపోతున్నానండి. నాకు వాళ్ళు అడగటం వల్ల గిల్టీగా కూడా అనిపిస్తుంది అనమాట. వచ్చి నాకు మనీ రావట్లేదు కదా, వీళ్ళందరూ ఇట్లా అడుగుతున్నారని నాకైతే ఎదలా అనిపిస్తుంది. నిజానికి నాకు మనీ వస్తే చెప్తానండి, నేను చెప్పకుండా అయితే అస్సలు ఉండను. మనం యూట్యూబ్లో కొన్ని వీడియోలు పెట్టేసినంత మాత్రాన మనకి మనీ అయితే రాదండి. మనం యూట్యూబ్ వాళ్ళు పెట్టిన కండిషన్స్కి తగ్గట్టే మన వీడియోలు ఉంటున్నాయా లేదా అని అన్నీ చెక్ చేస్తారండి. ఫస్ట్ అయితే మనం ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అవ్వాలండి. మానిటైజేషన్ అవ్వటం అంత ఈజీ పని అయితే కాదు.
దానికోసం ముందుగా మనం 3000 వాచ్ టైం కంప్లీట్ చేయాలి. 500 సబ్స్క్రైబర్స్ అయితే రావాలి. ఇలా రావటం వల్ల కొంతవరకు మనకి మానిటైజేషన్ అవుతుందండి. పూర్తి మానిటైజేషన్ అవ్వాలంటే 4000 వాచ్ టైము, అలాగే 1000 సబ్స్క్రైబర్స్ అయితే రావాలండి. ఇవి వస్తే మనకి మానిటైజేషను సక్సెస్ అయినట్టే. మనం మానిటైజేషన్కి అప్లై చేస్తే అప్పుడు యూట్యూబ్ వాళ్ళు మన ఛానల్ని చెక్ చేసి వీళ్ళు మన పెట్టిన కండిషన్స్ అన్నీ ఫాలో అవుతున్నారా లేదా, అంతా కరెక్ట్గా ఉందా లేదా, ఓన్ కంటెంట్ పెడుతున్నారా లేదా, ఇలాంటివన్నీ చెక్ చేసుకుంటారండి. ఇవన్నీ చెక్ చేసుకొని వాళ్ళు పెట్టిన కండిషన్స్ అన్నీ మనం ఫాలో అవుతే అప్పుడు మాత్రమే మనకి మానిటైజేషన్ కన్ఫర్మ్ అవుతుందండి. ఏమన్నా మనం మిస్టేక్ చేసి వాళ్ళు చెప్పిన రూల్స్ కండిషన్స్ మనం ఫాలో అవ్వలేదనుకోండి, మన మానిటైజేషను కన్ఫర్మ్ అవ్వదండి. మన మానిటైజేషన్ అయితే తీసేస్తారనమాట, అవ్వదు. ఇంకా మ్యూజిక్ లాంటి సాంగ్స్ ఇట్లాంటివి ఏమన్నా యాడ్ చేసి పెట్టామనుకో, అలాంటప్పుడు కూడా మనకి మానిటైజేషన్ అనేది పోతూ ఉంటుందంటండి. అలా చేసినా కానీ మానిటైజేషన్ పోతుందంట. ఇలాంటివి చాలానే ఉన్నాయండి. నేనైతే చాలానే తెలుసుకున్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు జీరో అనమాట, ఏం తెలీదు. కాకపోతే నాకు ఇప్పుడు యూట్యూబ్ గురించి చాలా వరకు తెలుస్తున్నాయండి. అన్నీ తెలుసుకుంటున్నాను. అన్నీ తెలుసుకొని ఫాలో అవుతే మంచిది కదా, అందుకని ప్రతిదీ తెలుసుకుంటున్నాను అనమాట. యూట్యూబ్ గురించి మనకి చాలా వరకు వైటీ స్టూడియోలోనే ఉంటుందండి. వైటీ స్టూడియో ఓపెన్ చేస్తే చాలు, మన ఛానల్ గురించి ప్రతిదీ కూడా వైటీ స్టూడియోలో ఉంటుందండి. ఛానల్ని ఎలా రన్ చేయాలి, ఎలాంటి వీడియోలు పెట్టాలి, ఎలాంటి కంటెంట్ చూసుకోవాలి, మన వీడియోలు ఎవరు ఎక్కువ చూస్తున్నారు, ఎలాంటి వీడియోలు ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు, ఏ టైంలో మన సబ్స్క్రైబర్స్ ఆన్లైన్లో ఉంటున్నారు, ఇట్లాంటివి ప్రతిదీ వైటీ స్టూడియోలో చూపిస్తుందండి. వైటీ స్టూడియోలో చూసుకుంటే ప్రతిదీ తెలుస్తుందన్నమాట. నేను వచ్చేసి ఎక్కువ వైటీ స్టూడియోలోనే చూస్తూ ఉంటానండి. అందులో చూడటం వల్లే తెలుస్తూ ఉంటుందన్నమాట. మనకు ఒకవేళ వైటీ స్టూడియోలో ఎలా తెలుసుకోవాలి ఏంటి తెలియట్లేదని అనిపించినప్పుడు టెక్ ఛానల్స్ చాలానే ఉన్నాయి కదండి, వాటిని ఫాలో అయితే వాళ్ళు క్లియర్గా చెప్పేస్తారనమాట. ఈ టైంలో ఇది చూడండి, ఇది చూస్తే ఇది తెలుస్తుంది, ప్రతిదీ చెప్తారు. మనకి ఈ రోజుల్లో అయితే ఇది తెలీదు అని బాధపడాల్సిన పని అయితే అస్సలు లేదు. ఇంకొకరిని అడగాల్సిన పని కూడా లేదండి. మనకు తెలియంది యూట్యూబ్లో కొట్టేస్తే ఈజీగా వచ్చేస్తూ ఉంటుంది.
లేదు టెక్ ఛానల్ రన్ చేసే వాళ్ళు మనకి ఎవరైనా తెలుసు బాగా అనిపించినప్పుడు వాళ్ళని అడిగి తెలుసుకున్నా పర్లేదన్నమాట. నేనైతే ఇలానే చేస్తూ ఉంటాను.
మనకి ఎప్పుడైనా యూట్యూబ్ గురించి ఏమైనా డౌట్స్ వచ్చినప్పుడు టెక్ ఛానల్స్ వాళ్ళని అడిగితే బెస్ట్ అండి. మామూలుగా ఇలా వ్లాగ్స్ కానీ ఏవైనా మామూలుగా చేస్తూ ఉంటారు కదా వీడియోస్, అలాంటి వాళ్ళకంటే టెక్ ఛానల్స్ వాళ్ళని అడిగితే మనకి డౌట్కి త్వరగా ఆన్సర్ అయితే దొరుకుతుందండి. అసలు నిజానికి మనం ఒకళ్ళని డౌట్ అడగాల్సిన పని కూడా లేదండి. మనం అడగక ముందే మనకు వచ్చిన డౌట్ మీద చాలా వీడియోలు ఉంటాయండి యూట్యూబ్లో, వందల్లో వేలల్లో ఉంటాయి అన్నమాట. వాటిల్లో మనకి ఏది అర్థమవుతుంది ఏంటని చూసుకొని ఒక వీడియోని చూసామంటే మనకి ఆన్సర్ అనేది తెలిసిపోతూ ఉంటుందండి. అందరు చెప్పిన అందరికీ అర్థం కదా, మనకి ఎవరు బాగా చెప్తుంటే అర్థమవుతుంది ఏంటనేది చూసుకొని వాళ్ళని ఫాలో అవుతుంటే సరిపోతుందన్నమాట.
ఓకే అండి, నేనైతే అలానే చేస్తుంటాను. మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని మీతో చెప్పాను అనమాట. ఓకే, ఇంక ఇక్కడైతే నేను క్యారెట్ ఫ్రై అయితే చేశానండి. రైస్ కూడా పెట్టేశాను. ఇంకా అలాగే మిషన్లో బట్టలు అయితే అయిపోయినాయి అండి. ఇక అందుకని మిషన్లో బట్టలు కూడా తీసుకొచ్చేసి ఇక ఇక్కడ బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి నేను ఎక్కువ vlog అయితే షూట్ చేయలేదండి. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Bye bye.